నిన్నటికి నిన్న గుంటూరు ఈస్ట్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వీళ్ళ ఈ ట్రయాంగిల్ వ్యవహారం ఏదో ఒక మహిళ తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గరనే పురుగుల మందు తాగి ఆసుపత్రి పాలయ్యారు. ఈ రోజుకి ఈరోజు KGBV principal Soumya, Amudala Valasa TDP MLA Kona Ravikumar మానసికంగా శారీరకంగా టార్చర్ భరించలేని ఆత్మహత్య ప్రయత్నం చేసి ఆసుపత్రిలో చేరారు. ఎమ్మెల్యేల దగ్గర నుంచి కింది స్థాయి టీడీపీ నాయకుల వరకు వరుస పెట్టి ఇవి ఎన్ని దగ్గర జరుగుతూ ఉన్నాయి. పగలోకి రమ్మంటున్నారు, ప్రెజర్ చేస్తున్నారు, ఇవన్నీ పడలేమని, పోలీసుల టార్చర్ పడలేమని ఆత్మహత్య ప్రయత్నాలు, పాలకపక్షం పార్టీ వాళ్ళ టార్చర్ పడలేమని ఆత్మహత్య ప్రయత్నాలు, ఎమ్మెల్యేల టార్చర్ పడలేమని ఆత్మహత్య ప్రయత్నాలు. ఏంటిది ఇన్ని జరుగుతూ ఉంటే? సరే, ఇప్పుడైనా కూన రవికుమార్ గారు ఏమంటారు, లేదా ఆమె మీద నేను అవినీతి ఆరోపణలు చేశానని చెప్పి నన్ను ఈ విధంగా చేస్తుంది అంటున్నారు. మరి ఆ వీడియో కాల్స్ ఏంటి? రాత్రిపూట వీళ్ళ పిఎనో వీళ్ళ ఆఫీస్ వర్కర్ చేయాల్సిన అవసరం ఏంటి? అసలు సమాధానం చెప్పాల్సింది అవి. ఒకవేళ అవినీతి ఆరోపణలు ప్రశ్నించేటట్లయితే వీళ్ళు సంబంధిత వ్యవస్థలకు ఇవ్వాలి. ఈయనేమో ఎమ్మెల్యే అవినీతి మీద విచారణ చేయలేరు కదా. ఇదంతా కాసింత కవర్ చేసుకునే వ్యవహారంగానే కనిపించింది. సరే, ఇంటర్నల్ ఏం జరిగిందో కాసేపు పక్కన పెడు, కానీ ఏంటి ఇది? ప్రిన్సిపాలే ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటే పిల్లల పరిస్థితి ఏంది అన్న ప్రశ్న రాదు ఎవరికైనా? జనరల్గా రాకుండా ఉంటుందా? రోజు ఒకరు నిన్ననే కదా గుంటూరు టీడీపీ ఎమ్మెల్యేని ఏందో వ్యవహారం మాట్లాడుకున్నావు, వాళ్ళ వ్యవహారం ఏందో మనకు అర్థం కాదు. కానీ ఒక ఆమె అయితే పురుగుల మందు తాగింది కదా టీడీపీ కార్యాలయంలోనే. ఈరోజు ఇల్లు రోజు ఎక్కడ దగ్గర ఇవి కనిపిస్తూనే ఉన్నాయి కదా. ఇంత జరుగుతూ ఉన్నా స్వయాన మళ్ళీ వావ్ మాటలతో కనికట్టు చేసే మేడం ఏమో హోంశాఖ మంత్రి గారు ఉన్నారు. ఆ ఆడబిడ్డల జోలికి వస్తే అని ఆయనేమో ఇంకో కీలకమైన ప్లేస్లో ఉన్నారు. ఆడబిడ్డల జోలికి వస్తే వాళ్ళకి ఆ రోజే లాస్ట్ రోజు అవుతుంది మీ చంద్రన్న చెబుతున్నా అని చెప్పి అనే సారేమో ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్నారు. మరి ఇన్ని జరుగుతుంటే ఒక్కసారన్నా ఆ కాన్సర్న్ ఎమ్మెల్యేలను కాన్సర్న్ నాయకులను పిలిపించి సీరియస్గా వార్నింగ్ ఇవ్వడమా, ఏం జరిగిందో తెలుసుకోవడమా, వీటిని పట్టించుకోవడమా, ఎవరు ఎక్కడా చేయట్లేదు. ఎందుకని? మాటలు మాట్లాడాలంటే ఏమో చాలా చెబుతారు, చేతుల వరకు వస్తే ఏమో వీళ్ళ ఎమ్మెల్యేల టార్చరే పడలేక ఆత్మహత్య ప్రయత్నం చేసి హాస్పిటల్ ఇట్లా పడుకొని ఉంటూ ఉన్నారు. అసలు ప్రభుత్వం ఎందుకు మినిమం అకౌంటబిలిటీ ఫీల్ అవ్వట్లేదు? ఎందుకు కనీసం ఇటువంటి విషయాలైనా కనుక సీరియస్గా ప్రభుత్వం ఎందుకు లేదు? ప్రతిదీ రాజకీయ కోణంలోనేనా? ఎమ్మెల్యేల మానసిక శారీరక టార్చర్ పడలేకున్నాము అని, అది కూడా ఇప్పుడు సౌమ్య కేజీబీవీ ప్రిన్సిపల్, ఆమె ఒక దళితురాలే.
ఈ దళితుల మీద ఎన్ని ఇటువంటివి ఎన్ని సంఘటనలు బాబోయ్. నాకు తెలిసి మాస్టరు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కనుక దళితుల మీద ఏమైనా ఇంత కనుక జరిగి ఉండింటే తన ద్వేషిస్తుల్లో కొందరు వెళ్ళి ఇంకా మేము ఈ రాష్ట్రంలో ఉండలేమబ్బా, ఆంధ్రప్రదేశ్లో మాకు జీవితం మీద విరక్తి పుట్టింది అని ప్యాంటు సొక్క అయిపోయి గోస చుట్టుకొని, ఏమంటారు గోస కాకుండా ఇంకేమైనా కనుక పైన ఇప్పేసి కింద ఏదైనా చుట్టుకొని హిమాలయాల్లో మేము వెళ్ళిపోతున్నామని చెప్పేసి ఎక్కడన్నా దాక్కునే వాళ్ళు, మనకు కనపడకుండా ఎక్కడైనా దాక్కుని మంచిగా ఒక మళ్ళీ 4-5 ఏళ్ళకి వచ్చేవాళ్ళేమో. నిజంగానే అంటున్నా, జగన్ పీరియడ్ ఇట్లా జరిగిందంటే అంటే తీవ్ర స్థాయిలో నాటకాలు ఉండేటివి అంటున్నా. ఇప్పుడు ఎన్ని జరిగినా కిముక్ అనేవాళ్ళు లేరు, నోరు తెరిచే వాళ్ళు లేరు, ఏంటి దారుణాలని అడిగేవాళ్ళు కూడా లేరు, అట్లా ఎవరు అడిగేవాళ్ళు కూడా లేరు. అట్లుంటుంది పరిస్థితి.